బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనం. నీవు పోయి పండుకొమ్ము, ఎవరైనా నిన్ను పిలిచిన ఎడల యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మని చెప్పుమని సమూయేలుతో అనగా, సమూయేలు పోయి తన స్థలమందు పండుకొనెను. విధేయతతో వింటూ ఉంటారంట దేవుని యొక్క మాటలు. విధేయతతో వింటూ ఉంటారంట. వినాలి, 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 నేర్చుకోవాలి, నేర్చుకోవాలని ఆరాటాన్ని వారి హృదయంలో దేవుడు ఉంచుతాడంట ప్రియులారా. అందుకనే బాలుడైనటువంటి సమూయేలు అంటూ ఉన్నాడు ఏమని? యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞయిమ్ము అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనం ప్రార్థన చేస్తూ ఉంటే క్రమశిక్షణ వస్తా ఉన్నది, రెండవది తగ్గింపు వస్తా ఉన్నది, మూడవది వినే మనసు వస్తా ఉన్నదంట. కొంతమందికి పొద్దస్తం ఏదో ఒకటి మాట్లాడాలని వారి నోరు ఊరకుండదు ప్రియులారా, వదురుతూనే ఉంటారు. అది మంచి మాట, చెడ్డ మాట, ఇది దేవునికి ఇష్టమైందా ఇష్టం లేదా, ఇవన్నీ ఏం పట్టించుకోరు, వారు మాట్లాడుతూనే ఉంటారు. దేవుడు ఏం చెప్పాడు చెప్పండి? మాటలాడుటకు నిదానించు వారును వినుటకు వేగిరపడువారునై ఉండమని దేవుడు ఆజ్ఞాపించాడు. వినుటకు మనం వేగిరపడుతూ ఉంటే మనకు తెలియకుండగానే విధేయత మనలోనికి వస్తా ఉన్నది. ఎవరు విధేయత కలిగి దేవుని మాటలు వినాలని ఆరాటపడుతూ ఉంటారో వారికి దేవుని యొక్క పరిశుద్ధాత్మ సమీపముగా ఉన్నదని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇక్కడ సమూయేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. ఏలీ పిలుస్తున్నాడు ఏమన్నా, నా ఏలినవాడా, నువ్వు పిలిచావు గనక నేను వచ్చానయ్యా అని 2 సార్లు దైవజనుని దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఆయనకు అర్థమైపోయింది దేవుడు పిలుస్తున్నాడని. నా కుమారుడా, నువ్వు వెళ్ళి నీ స్థలంలో పడుకోనైనా, ఈసారి ఎవరైనా సమూయేలని పిలిస్తే, ఏలినవాడా నేను నీకు తల వంచుతున్నాను, నేను ఆలకించుచున్నాను, నీ దాసునైనా నేను నీ మాటకు తల వంచుతున్నాను, ఆజ్ఞయిమ్ము అంటూ ఉన్నాడు. ఆజ్ఞయిమ్ము అంటే నువ్వు ఏం చెప్తే అది వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ మాట అయితే వద్దు, ఆ మాట అయితే వద్దు, ఈ మాట అయితే నా వల్ల కాదు, నేను వినలేను, నేను నేర్చుకోలేను అనట్లేదు. ఆజ్ఞయిమ్ము, నేను ఆలకించుచున్నానని అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలు వారికి తెలియకుండగానే వినే బుద్ధిని దేవుడు ఇస్తాడు. ఎవరేం చెప్పినా కూడా వినాలి, వినాలి, దేవుని మాటలు జాగ్రత్తగా వింటూ ఉండాలని వారికి తెలియకుండగానే ఈ స్వభావం వచ్చేస్తా ఉన్నది. విధేయతతో సమూయేలు వింటూ ఉన్నాడు ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి ఏలియాతో కూడా దేవుడు ఫలానా ప్రాంతానికి వెళ్ళి నేను మాట్లాడతాను అంటాడు. చూడండి, ఆ మాట చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 11, 12 వచనాలు చూస్తే అక్కడ దేవుడు మాట్లాడతాడేమోనని ఆయన చూస్తూ ఉన్నాడు. చూస్తూ విపరీతమైన బలమైన గాలి వచ్చేసరికి గాలిలో దేవుడు నాతో మాట్లాడతాడు అనుకున్నా అంట. విపరీతమైన భూకంపం కలిగేసరికి ఈ భూకంపంలో దేవుడు నాతో మాట్లాడతాడు అనుకున్నా అంట. విపరీతమైన మెరుపులు వచ్చేసరికి దేవుడు ఈ మెరుపుల్లో మాట్లాడతాడు అనుకున్నా అంట. కానీ గాలి ఆగిపోయింది, భూకంపం ఆగిపోయింది, మెరుపులు కూడా ఆగిపోయిన తర్వాత అక్కడ ఏమని రాయబడిందంటే, అవన్నీ ఆగిపోగా మిక్కిలి నిమ్మలముగా మాటలాడు ఒక స్వరము వినబడనని వ్రాయబడింది. ఇవన్నీ కూడా ఆగిపోయిన తర్వాత దేవుడు భక్తుడైనటువంటి ఏలియాతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో క్రమశిక్షణ లేకుండా అక్రమం ఉంటే అది ఆగిపోయేంత వరకు దేవుడు నీతో మాట్లాడు. నువ్వు తగ్గించుకోకుండా హెచ్చించుకుంటూ ఉంటే నీకు తగ్గింపు వచ్చేంత వరకు దేవుడు నీతో మాట్లాడేది ఉండదు. అలాగే వినకుండా మాట్లాడుతూ ఉంటే నువ్వు వినేంత వరకు నీ మాటలు ఆపి, నీ శబ్దాలు ఆపి, నీ గాలి ఆపి, నీ భూకంపం ఆపి, నీ మెరుపులన్నీ ఆపి, నీ సౌండ్ తగ్గించి దేవుని యొక్క మాటలు వినడానికి విధేయతతో వింటే అప్పుడు ఆయన మెల్లనైనటువంటి స్వరము భక్తుడైనటువంటి ఏలియాకు వినబడినట్లుగా దేవుని యొక్క స్వరాన్ని మనం వింటాం. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడలమైన మనందరికీ కూడా ఇట్టి క్రమశిక్షణను దేవుడు ఈ మాసంలో తన బిడ్డలకు ఇవ్వబోతూ ఉన్నాడు. అలాగే తగ్గింపును దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడంట. వారికి తెలియకుండగానే వారు గర్వపడుతున్న ప్రతి విషయానికి, హెచ్చించుకుంటున్న ప్రతి విషయానికి దేవుడు తగ్గింపును ఇవ్వబోతూ ఉన్నాడంట. అలాగే మాటలాడే ప్రతి నోరును కూడా దేవుడు ఆపివేసి, అక్కడ గాలిని, భూకంపాన్ని, మెరుపులను ఆపివేసి నిమ్మలమైన శబ్దముతో దేవుడు ఏలియాతో మాట్లాడినట్లుగా నీ హృదయం కూడా నిమ్మలమైన తర్వాత దేవుడు నీతో మాటలాడబోతున్నానని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు.